Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్తా.
ఓకే, అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
పాస్.
పాస్ పాస్ ఉండదండి, ఇది బస్సు అనుకుంటున్నారా ఏంటి?
ఇప్పుడు పాస్ లేవు కదా, బాయ్స్ జెంట్స్కి మాత్రమే పాస్, లేడీస్కి మీకు ఎట్లా ఫ్రీ?
మరి అదే మీకు ఉంది కదా మరి పాస్.
నాకు పాస్ లేదు.
అందుకే చెప్పేస్తారు పాస్ అని.
నేను డబ్బులు కడతా, 20 రూపాయలు.
డబ్బులు కట్టాలి మరి, డబ్బులు కట్టుకొని ఫ్రీగా
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
మీకు పుక్కట్లు వచ్చింది కాబట్టి మీరు ఎక్కి తిరుగుతారు, మేము తిరగం.
లేదండి, మాకు ఫ్రీ లేదండి, మేము ఆంధ్ర కదా, సో మాకు ఫ్రీ లేదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓ my God, okay.
మేము టికెట్లు తీసుకోవాలి, తప్పదు.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
లేదండి,
తెలంగాణలో రెడీగా ఉన్నారు బాయ్స్, తెలంగాణకు మారిపోవచ్చు మీరు.
మేము అలా మారమండి, వద్దండి మాకు.
అవునా? అబ్బా,
తెలంగాణ వాళ్ళని నమ్మకూడదండి.
ఎందుకండి?
అంతే, అది చెప్పకూడదు.
ఎందుకు అలా? ఏది సార్? అదే ఏదైనా సరే ఎందుకంటున్నాను.
ఆంధ్రలో నమ్మొద్దు, తెలంగాణ ఆంధ్ర అబ్బాయిలు నమ్మొచ్చు కానీ ఆడవాళ్ళు నమ్మొద్దు. తెలంగాణలో అమ్మాయిలు నమ్మొచ్చు, అబ్బాయిలు నమ్మొచ్చు. ఆంధ్ర అబ్బాయిలు నమ్మొచ్చు కానీ ఆడవాళ్ళు నమ్మొద్దు. తెలంగాణలో అమ్మాయిలు నమ్మొచ్చు, అబ్బాయిలు నమ్మొచ్చు.
Intelligent fellow.
నేను ఆంధ్రాలో అమ్మాయిలు నమ్మొద్దు. ఆంధ్ర అంటే ఏతోనే స్టార్ట్ అవుతుంది, అమ్మాయి ఏతో స్టార్ట్ అవుతాయి అంటే రెండు ప్రమాదం.
ఆంధ్ర అమ్మాయిలు అబ్బాయిలు అందరినీ నమ్మొచ్చు.
ముందే మీ లీడర్ ఎవరు? జగన్ అన్న. మినిమం ఉంటుంది మళ్ళా, మినిమం ఉంటుంది మళ్ళా.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
బొరాన్ అంటారా బాబు?
ఉంటది మరి. సరే చెప్పండి, అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
నా దృష్టిలో అయితే ఎప్పుడు అనిపారు, నా దృష్టిలో అయితే ఎప్పుడు అనిపారు.
ఎప్పుడు అనిపించలేదు బాబోయ్, అలా చెప్తే ఎలా అండి? అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపించలేదా?
మాకు మేమైతే మా ఫేస్ మేము చూసినప్పుడు అయితే అర్థం ఉంటుంది.
మీరు అమ్మాయా? మీరు అమ్మాయా?
నేను కాదు కానీ మీకు మీరు మీకు అందంగా ఎప్పుడు కనబడతారు?
అలా అన్నారు. నేను ఎప్పుడు డైలీ నాకు నేను అందంగానే కనిపిస్తాను.
ఎందుకంటే స్నాప్చాట్లు ఇవన్నీ వస్తాయి కదా, ఫోటోలు తీస్తారు కదా, అప్పుడు అందుకే అందంగా కనబడతారు.
లేదు, నార్మల్ కెమెరా అయినా సరే ఎలా అయినా సరే నాకు నేను అందంగా ఉన్నాను.
బయటికి అంతే. మీరు ఇప్పుడు కెమెరాలో ఒక రాగా కనబడతారు, రియల్గా టీవీలో చూసిన వాళ్ళు వచ్చి మిమ్మల్ని డైరెక్ట్ చూసి ఈమె ఆమెనేనా అంటారు మళ్ళీ. ఎందుకు?
కెమెరా ఎఫెక్ట్ అది.
అదే ఎఫెక్ట్స్ మీరు మెయింటైన్ చేసేది లేడీస్, జెంట్స్ కాదు కదా.
మనం ఏం చేస్తాం మరి? సరే, మేము ఎఫెక్ట్ చేసినా మార్చినా సరే ఒకలాగా ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా కనిపిస్తారు. మీరు ఎప్పుడూ ఒకలాగే కనిపిస్తారు, ఎఫెక్ట్ పెట్టినా ఎఫెక్ట్ పెట్టకపోయినా.
అందుకే మమ్మల్ని తెలంగాణ పోరలు అంటారు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అదే అలాగే ఉంటారు కదా. అలా కాదు, కొంచెం డిఫరెంట్ అంటే డిఫరెన్స్ ఉండాలి, చేంజ్ ఉండాలి.
చేంజ్ ఎంత అందంగా ఉన్నామన్నది కాదు, చేసుకున్నోడైనా చూసుకున్నోడైనా మంచి చూసుకుంటే చాలు.
మంచిగా అయితే చాలు కదా.
ఎట్లా మీరు ఇప్పుడు ఉన్నట్టే ఇప్పుడు జీవితాంతం ఉంటారా? ఉండరా? పెళ్లి చేసుకున్నాక ముడతలు వస్తాయి, ప్రెగ్నెంట్ అవుతారు, పిల్లల్ని కంటారు, ముసలోళ్ళు అవుతారు, ఎంటికలు
ఎవరైనా అంతే కదా.
చేసుకున్నాడైనా చూసుకున్నాడైనా మంచి చూసుకుంటే చాలు. మంచిగా అయితే చాలు కదా. ఎట్లా మీరు ఇప్పుడు ఉన్నట్టే ఇప్పుడు జీవితాంతం ఉంటారా? ఉండరా? పెళ్లి చేసుకున్నాక ముడతలు వస్తాయి, ప్రెగ్నెంట్ అవుతారు, పిల్లల్ని కంటారు, ముసలోళ్ళు అవుతారు, ఎంటికలు ఎవరైనా అంతే కదా.
అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా సేమ్.
మళ్ళీ అందం మీద ఉండదు, అందం మీద వేస్ట్.
నేను క్వశ్చన్ అడిగాను, ఆన్సర్ ఫన్నీగా చెప్పండి, దానికి ఎక్స్ప్లెనేషన్ అడగలేదు.
ఫన్నీగా అంటే మేము ఎక్స్ప్లెనేషన్ చాలా ఇస్తాం.
అదే వద్దు అంటున్నా.
చెప్పండి ఇంకా.
చెప్పండి, ఏం చెప్పారని ఇంకా అంటున్నారు? ఏం చెప్పారు?
ఎప్పుడైతే అనిపించరు,
ఎప్పుడు అనిపించదు, ఎప్పుడు ఏ విషయంలో కూడా.
నాకు కూడా మేకప్ తీసినప్పుడు కొంచెం ఒకసారి చూడాలని ఉంటుంది అందరినీ.
మేకప్ వేసి ఒకసారి చూడాలని, ఒకే ఒకసారి
మేకప్ లేకుండా చూడాలని అంతే. అందరి ముఖాలు మేకప్ లేకుండా చూడాలని నా కోరిక అంతే.
అంతే, that's all.
చాలా మంది మేకప్ వేసుకోరు కదా, ఎవరో షూట్ వలన దేని వలన వేస్తారు, అందరు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరండి.
చాలా అందరు వేసుకుంటారు. అంటే మేకప్ అయితే ఎవరైతే వేసుకుంటారో వాళ్ళ ముఖాలే,
వాళ్ళ ముఖాలు అంటే వాళ్ళు ఎప్పుడు మేకప్ వేసుకొని ఉంటారన్నా
అంతే కదండి.
ఇప్పుడు మీరే కావాలంటే సర్వే చేయండి, మేకప్ ఉన్న అమ్మాయిల కంటే మేకప్ లేని అమ్మాయిలకే బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు.
కావాలంటే సర్వే చేయండి, మేకప్ ఉన్న అమ్మాయిల కంటే
మేకప్ ఉన్న అమ్మాయిలకి ఏదో 1 2, అదే వితౌట్ మేకప్ అమ్మాయిలకి మినిమం 6 మెంబర్స్, 5 మెంబర్స్, 3 మెంబర్స్ పక్కా ఉంటారు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నన్ను?
చాలా మటుకు ట్రై చేయండి.
అందరిది ఏముంటుంది, టాలెంట్ ఉండాలి, మంచి మనసు ఉండాలి.
అదే నేను ఇందాక చెప్పింది మళ్ళీ నా ఎక్స్ప్లెనేషన్.
సార్ మనం వచ్చిన పని ఏంది, మా ఇంటికాడ ఒక అమ్మాయి ఇక్కడ తిరుగుతుందని చెప్పి పట్టుకుందామని వచ్చినాం. మీరేమో ఇంటర్వ్యూ చేస్తారు ఇక్కడ మమ్మల్ని.
అదే
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
ఆ అమ్మాయిని అలా వెతకూడదు. మ్యారీడ్ అన్నారు కదా, అమ్మాయిని ఎందుకు వెతుకుతున్నారు?
వాళ్ళ అన్న మాకు చెప్పిండు కాబట్టి.
మాకు డ్యూటీ ఇచ్చిండు ఇలా పట్టుకోమని, అందుకే వచ్చింది మేము.
స్క్రిప్టా?
స్క్రిప్ట్ కాదండి, నిజంగా
అదొక ప్లానింగ్, అదొక ప్లానింగ్.
చెప్పాలని ఇక్కడ కదా.
కాదు కాదు నిజంగా.
సరే, మా లైఫ్ అంటే లైఫ్ నాశనం అయిపోయింది అని ఎప్పుడు అనిపించింది?
నాకు మందు దొరకనప్పుడు, పెగ్గులో వాటర్ లేనప్పుడు. నాకు మందు దొరకనప్పుడు, పెగ్గులో వాటర్ లేనప్పుడు.
మామ ఎక్ పెగ్గులా. అరే మామా ఎక్ పెగ్గులా.
అది ఉండాలంటారా? మందు ఉండాలి అబ్బాయిలకి? ఎందుకు?
అంతే.
దానివల్ల ఏంటి యూజ్ ఏంటి?
సృష్టి ధర్మం.
ఒకసారి మీరు తాగి చూడండి, అప్పుడు మీరే చెప్తారు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
వద్దండి, మాకు ఆ స్మెల్ కానీ చూస్తేనే నచ్చదండి.
మెన్షన్ ఒక రెండు పెగ్గులు వేసి పడుకోండి.
అరే మామా,
అది నచ్చదు అంటారు, మళ్ళీ మేకప్ దాంతోనే చేయించుకుంటారు కదండి మీరు.
మేకప్ నచ్చదు, అది నచ్చదు, రెండు నచ్చవు.
మీరేమో డబ్బులు మేకప్కి పెడతారు, మేము తాగడానికి. మీరేమో డబ్బులు మేకప్కి పెడతారు, మేము తాగడానికి.
కాదు,
లేదండి, మేకప్ కూడా మేము పెట్టాం.
చేస్తారని విన్నా కదా.
మేకప్ కూడా ఈ వైన్ యూజ్ చేస్తారు.
అందంగా అవ్వాలని లేదు లేదు, అది ఎవరో చేస్తారు, అందరూ చేయరు.
కోసం బ్యూటీ పార్లర్లలో వైన్ యూజ్ చేస్తారు.
అబ్బాయిలు.
అబ్బాయిలు కాదు, అమ్మాయిల కోసమే యూజ్ చేస్తారు. అబ్బాయిలు వైన్ తాగుతారు, తాగితేనే గ్లో వస్తుంది. మీరు ఫేస్ మీద వాడుకుంటారు కాబట్టి మీకు గ్లో వస్తుంది, అంతే తేడా.
ఏమోనండి నాకు తెలియదు, మరి వాళ్ళు యూజ్ చేస్తారేమో. ఇంకా
మా దృష్టిలో అయితే అంతే అండి.
అంతే.
అంతే.
అయినా ఎందుకు డ్రింక్ చేయాలనుకుంటారు అబ్బాయిలు? అంటే ఏ సిచ్యువేషన్స్ వలన?
హెడేక్ తగ్గాలని.
హెడేక్ తగ్గాలని. ఏ హెడేక్ లేండి, family problems,
Family problems, love failures, ఇంకా కెరియర్ గురించి ఆలోచించి సమ్ ఇష్యూ.
అంటే తాగితే హెడేక్ తగ్గుతుందా?
కొంచెం.
కొంచెం.
రిలాక్సేషన్.
భారం తగ్గుతుంది. భారం.
రిలాక్సేషన్ కోసం, బాధ తగ్గించుకోవడానికి కోసం, బాధ తట్టుకోలేనప్పుడు తాగాలి.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
అది ఒక్కటి తాగితేనే తగ్గుతుంది అంటారా? జ్యూసులు కానీ ఇంకేమైనా తాగి తగ్గదా?
అవి చిన్నపిల్లలు తాగేది అది.
చిన్నపిల్లలు
అంటారు కదా, గ్రూప్లో ఒక థమ్స్అప్ కూడా ఉంటారు, అలా అయితే తగ్గి.
50+ మీరు?
ఏంటి ఏజా?
ఏజ్
కాదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మరి చిన్నపిల్లలు అంటున్నారుగా.
నాకు ఇట్లుంటే పెద్దోళ్ళే, ఇవి లేకపోతే చిన్నోళ్ళే కదా.
50+ అయితే పెద్దోళ్ళు.
50+ అయితే 25 దాటితే 25 అబో పెద్దోళ్ళే కదా.